నమస్కారం. నిన్న జమ్మికుంట పట్టణంలో కొందరు మైనార్టీ సోదరులు హుజురాబాద్ కాన్స్టిట్యున్సీలో పదివేల పైచిలుకులున్న మైనార్టీ ఓట్లన్నీ కూడా టీఆర్ఎస్ పార్టీకి, కేసీఆర్ ప్రభుత్వానికి మద్దతుగా ఉన్నారని ఏకగ్రీవ తీర్మానం చేయడం జరిగింది. ఆ వ్యక్తి అనే వ్యక్తి కరీంనగర్లో ఉంటాడు, కానీ హుజురాబాద్ కాన్స్టిట్యున్సీకి జమ్మికుంట మండలానికి కానీ ఎటువంటి సంబంధం లేని వ్యక్తి. ఈటల రాజేందర్ అన్న దగ్గర వ్యక్తిగతంగా ఎన్నో లాభాలు పొంది కుటుంబంలో కూడా నౌకర్లు ఇప్పించుకొని జమ్మికుంట హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలకు మోసం చేసిన వ్యక్తి. అలాంటి వ్యక్తి ఇలా ఒక ముగ్గురు నలుగురిని కలుపుకొని మైనార్టీలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకి మద్దతుగా ఉండడం ఉన్నారని చెప్పడం మూర్ఖత్వం. కానీ ఒక బహుజన వాదం మీద బహుజన బిడ్డగా ఉన్న ఈటల రాజేందర్ అన్నకు ఇలా మైనార్టీలే కావచ్చు, అన్ని కులాల ప్రజలే కావచ్చు, మద్దతుగా హుజురాబాద్ కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా మద్దతుగా ఉండడం జరుగుతుంది. కానీ ఇలాంటి తప్పుడు మాటలు మాట్లాడుకుంటా అతని వ్యక్తిగత లాభాల కోసం, ఆయన వ్యక్తిగత లాభాల కోసం ఒక కులాన్ని అడ్డు పెట్టుకొని ఒక ప్రభుత్వానికి మేము మద్దతుగా ఉన్నామని ఏకగ్రీవ తీర్మానం చేయడం మేము ఇవాళ మైనార్టీ సోదరులం అందరం కూడా దీన్ని ఖండిస్తున్నాం. అలాగే ఆయనే కొన్ని కొన్ని రోజుల క్రితం ఇరవై రెండు ఇరవై మూడు వార్డు ముస్లిం సోదరులందరూ కూడా ఆ వార్డులో ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేకుండా ప్రెస్ మీట్ పెట్టి మైనార్టీలందరూ కూడా టీఆర్ఎస్ పార్టీకే మద్దతుకున్నాడని పెట్టుకోవడం మూర్ఖత్వం అని ఆ మహిళలు మాట్లాడే పద్ధతిని కూడా ఒక్కసారి ఈ రకంగా ఉంది.
ఈ వార్డు అంతా మాదే, ఈ వార్డు సభ్యులందరూ మా వాళ్ళే, ఈ వా- ఈ వార్డు వాళ్ళందరూ మా టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారు, వీళ్ళందరూ నేను చెప్పినట్టు వింటారు, ఆ, నేనే వేటు వేటు వేయమని.
అలాంటి వ్యక్తి, అలాంటి మూర్ఖత్వమైన వ్యక్తి ఇలా మైనార్టీ పేరు చెప్పి వ్యక్తిగత లాభాలు పొందితే ఖబర్దార్ బిడ్డ, రానున్న రోజులలో ఈ మైనార్టీలందరూ కూడా కఠినమైన బుద్ధి చెప్తారు, నీకు గుణపాఠం చెప్తారని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. చేసినాక ఈటల రాజేందర్ బర్తరఫ్ చేసిన రోజు బ్లాక్ డేగా ప్రకటించాలన్న వ్యక్తి ఆ రోజు ఏందో ఈటల రాజేందర్ మంచోడైండు, ఈ రోజు ఏందో ఈటల రాజేందర్ దొంగ అయిండు, ఈ రోజు ఏందో కేసీఆర్ అంటూ మంచోడైండు. కేసీఆర్ ప్రభుత్వం ఏర్పడ్డాక ట్వెల్వ్ పర్సెంట్ మైనార్టీలకు కల్పిస్తాన్న ప్రభుత్వం ఇప్పటి వరకు ట్వెల్వ్ పర్సెంట్ రిజర్వేషన్ కల్పిస్తాన్న ప్రభుత్వం రిజర్వేషన్ కల్పించాలి. అలాగే మా డిప్యూటీ సీఎం మహమూద్ అలీ గారికి ఒకటే కోరుకుంటున్నాం మేము, దళిత బంధు ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎలా ప్రకటించారో అలాగే మైనార్టీ వర్గాలకు కూడా దళిత బంధును ప్రకటించాలి.
ప్రకటించుకుంటూను ప్రతి పేద కుటుంబాలు ఎవరెవరు ఉన్నారో వాళ్ళందరూ కూడా దళిత బంధువులు ప్రకటించాలి. ఈ వ్యక్తిని ఈ వ్యక్తి అనేటాయనే నిన్న ప్రెస్ మీట్ పెట్టి మైనార్టీలంతా కూడా టీఆర్ఎస్ పార్టీకి సపోర్ట్ ఉన్నారని చెప్పడం అది మంచి పద్ధతి కాదు. టీఆర్ఎస్ పార్టీని కానీ కేసీఆర్ ప్రభుత్వాన్ని కానీ కేసీఆర్ ని నమ్మే పరిస్థితి హుజురాబాద్ మైనార్టీలు ఎవరు కూడా లేరు. హుజురాబాద్ ప్రజలు వ్యక్తిగతంగా రాజేందర్ అన్నకు ఎంతో మంది మహిళలకు కావచ్చు, మైనార్టీ పేదలకు కావచ్చు సాయం చెప్పిన సాయం చేసిన గొప్ప వ్యక్తి రాజేంద్ర అన్న.